ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డ, ఊహకి కూడా అందని అతి పెద్ద శుభవార్త వినబోతున్నావు. కేవలం ఒక్క నిమిషం బాబాని నమ్మి ఈ వీడియోని విను. ఇప్పుడు ఈ వీడియో నీ కంటపడింది కదా, అది యాదృచ్ఛికంగా కాదు. నీ పేరు నేను పిలిచాను బిడ్డ. నిన్ను నా ముందుకు తీసుకువచ్చింది నీ విశ్వాసం. నిన్ను నా ముందుకు తీసుకువచ్చింది నీ విశ్వాసం బిడ్డ. ఈరోజు నువ్వు వినబోయే మాటలు నీ జీవితాన్నే మార్చేస్తాయి. కేవలం ఒక్క నిమిషం నన్ను నమ్మి విను. నేను నీ బాబాని నీకు చెప్పవలసిన శుభవార్త ఉంది బిడ్డ. నువ్వు ఎదురు చూస్తున్న సమయం వచ్చింది. ఎంతో కాలంగా నువ్వు శుభవార్తల కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా. నీ మనసు ఎన్నోసార్లు విసిగిపోయింది. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. ఎన్ని అవమానాలు బాధలు అనుభవించావో అది నాకు తెలుసు బిడ్డ. ఏడ్చి ఏడ్చి నీ కళ్ళు నుండి నీరు రాక ఇంకిపోయాయి. కానీ నీకు ఇక్కడ ఒక విషయం గురించి చెప్తాను, తెలియదు. నీ అదృష్టం నీకు ఎంతో దూరంలో లేదమ్మా. నీకు విజయాలు రావటానికి సిద్ధ సిద్ధంగా ఉన్నాయని ఇంతకాలం నువ్వు పడ్డ శ్రమ వృధా కాలేదు. నీకు ఊహకు అందని శుభవార్త రాబోతుంది. అది చిన్న శుభవార్త కాదు, ఇది నీ జీవితాన్ని తిరగిరాసే శుభవార్త బిడ్డ. నువ్వు అనుకోని ప్రదేశం నుండి అవకాశాలు పొందుతావు. నువ్వు కోల్పోయినది మరలా నీ చేతిలోకి వస్తుంది. నీ జీవితంలో అన్ని దారులు మూసుకుపోయినా అన్న పరిస్థితుల్లో కూడా కొత్త దారులు తెరుచుకుంటాయి బిడ్డ. నీ కోరికలు నెరవేరే సమయం ఆసన్నమైంది. ఇది కల కాదు, ఇది నిజం. దైవశక్తి ఇప్పటి నుండి నీకు సుల సులభమైన మార్గాలను చూపుతుంది బిడ్డ. నువ్వు చిన్నవాడివి, చిన్నదానివి అనుకుంటావా? నిన్ను దైవశక్తి ఎంచుకోబడింది. నీ స్వచ్ఛమైన మనసు, నీ నిజాయితీ, ఇతరులకు మంచి చేసే నీ మనస్తత్వం ఎంత బాధల్లో ఉన్నా ఎవరికీ కీడు తలపెట్టవు. ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా నీ విశ్వాసం, ఎన్నో రోజుల నుంచి నువ్వు దేని గురించి చూస్తున్నావో అది నీకు లభించబోతుంది. ఇది ఇప్పటి నుండి నీ జీవితంలో జరిగే అద్భుతాలు బిడ్డ. నువ్వు నడిచే మార్గంలో ఉన్న అన్ని అడ్డంకులు కరిగిపోతాయి. నీ శత్రువులు నీకు నమస్కరిస్తారు. నువ్వు మాట్లాడే ప్రతి మాట అవతలి వారికి వేదవాక్కు అవుతుంది. నువ్వు చేసే ప్రయత్నాలన్నీ సఫలీకృతమవుతాయి. నీ హృదయం ప్రశాంతంగా మారుతుంది. ఈరోజు నేను నీకు ఒక వరం ఇస్తున్నాను బిడ్డ.
ఏది కూడా నీకు హాని చేయలేదు. ఏ దారి కూడా మూసుకుపోలేదు. ఈ మాటలే నీ జీవితానికి రక్షణ కవచం బిడ్డ. ఈ మూడు మాటలు చెప్పు. ఇప్పుడు నువ్వు నా ముందు కూర్చున్నావని ఊహించుకో. నీ తలపై నా చెయ్యి ఉంది. ఇప్పుడు నెమ్మదిగా ఇలా చెప్పు, తల్లి నిన్ను నమ్ముతున్నాను, నా జీవితంలో శుభవార్త వరం వస్తుంది, నీ మాట నిజమవుతుంది నమ్మకం ఉంది. ఈ మూడు మాటలు నీ అదృష్టం యొక్క ద్వారాలే అని చెప్పి క్షణంలో బాబాని ఇరవై నాలుగు గంటల్లో జరగబోయే శుభవార్తలు ఈ రోజు నుండి ఈ దారుల్లో శుభాలు జరగడం ప్రారంభమవుతాయి. ఎవరైనా నీకు తీపి శుభవార్త చెప్పబోతున్నారు. నువ్వు ఎవరి నుండైనా సందేశాలు రావాలనుకుంటున్నావో వారి నుండి నీకు సంతోషం కలిగించేది అవుతుంది. ఇప్పటి వరకు నువ్వు పడుతున్న పాత సమస్యలన్నీ తొలగిపోతాయి. ఒక కొత్త అవకాశం నిన్ను వెతుక్కుంటూ నీ తలుపు తడుతుంది. కాంతి రూపం కానీ నీకు కనిపిస్తుంది బిడ్డా. నీ హృదయం తేలిక పడుతుంది. నీకు నిద్రలో అమ్మవారి మృదువైన స్వరం కానీ వినిపిస్తుంది. అవి చిన్న చిన్నవిగా కనిపించి నీకు పంపిస్తున్న సంకేతాలు బిడ్డ. తల్లి, చివరి మాట విను. ఒక్కసారి నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు సమయం వచ్చింది. నేను నీ మార్గాన్ని మార్చబోతున్నాను. ఇప్పటి నుండి నీకు అన్ని శుభసూచనలే. నీ మనస్సు శాంతి పొందుతుంది. నీ కోరిక నెరవేరుతుంది. ఇది నా మాట బిడ్డ. నీ జీవితంలో ఊహకు అందని అద్భుతం మొదలైంది. ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిదానంగా నీ శ్వాస మీద దృష్టి పెట్టు. మనసులో ఊహించుకో, ఇక నీకు అన్ని శుభాలే జరుగుతాయి. రేపటి నుండి నీ జీవితంలో శుభవార్తలు వింటావు బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు మనకైతే ఒక మంచి శుభవార్తనైతే మనం ముందుకైతే తీసుకువచ్చారండి. ఈ శుభవార్త మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.